లీడ్ ఉంటే 2 బీజేపీ, 1 వామపక్షాలు లీడ్ ఉంది. సో ఈ ఫలితాలను మనం ఎట్లా చూడొచ్చు అంటారు? ఇదంతా కాంగ్రెస్కు ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టినట్టు చూడొచ్చా పట్టణ ప్రజలు?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, 99 న్యూస్ ప్రేక్షకులకు మరొకసారి నమస్కారాలు. ఫస్ట్ గా కంగ్రాచులేషన్, గెలిచిన ఏ ఏ పార్టీ నుంచి ఎవరెవరు గెలిచిన ప్రతి అభ్యర్థికి కంగ్రాచులేషన్.
That percentage.
So అది అభినందించాల్సిన విషయము. సో ఎంతో కష్టపడి 15 రోజుల టెన్షన్ లో ఈ రోజు రిలాక్స్ అయిన్లు. సో వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక పార్టీల పరమైన అంశాల విషయానికి వస్తే, సో ఇక్కడ ఏం జరిగినా జనరల్ గా మనము ఫీల్ అయ్యేది ఏంటంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ప్రజలు అధికారాన్ని కడతారన్న విషయాన్ని తెలిసిన విషయమే. ఇక్కడ దీన్ని ఏ మేరకు నెక్స్ట్ రానున్న సార్వత్రిక ఎలక్షన్ లో ఇది ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది అనేది అనే దానికంటే కూడా ఇప్పుడు గెలిచిన వ్యక్తులు ప్రజల పక్షాన ఏ మేరకు పనిచేస్తారు అనేది కీలకమైన అంశం. దీనిపైనే ఆధారపడి సార్వత్రిక ఎన్నికల మీద చూపిస్తారు తప్ప ఈ గెలుపు ఓటములు అనేది చూపిస్తాయని నేను అనుకోను. సో ఇక్కడ ప్రజా పక్షాన నించున్న పార్టీలు ఉంటాయా ఉండవా అనేది చాలా కీలకము.
ఇంకింత బాధ్యత పెంచిందంటారు అంతే కదా?
ఒకవేళ కనుక నెంబర్ ప్రకారంగా చెప్పాలంటే డెఫినెట్ గా కాంగ్రెస్ కు బెస్ట్ దాన్ని వచ్చినాయి, అందులో డౌట్ ఏం లేదు. కానీ దీన్ని నిలబెట్టుకునేది కాంగ్రెస్ పార్టీ రానున్న ఎలక్షన్ లోపల తీసుకుంటాయా అనేది కీలకమైన అంశం. సో ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాల్లో జరిగిన రోజులలో ఈ రోజు ఇప్పటి వరకు కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారా అనేది చాలా కీలకమైనది. అంటే అన్ని అంశాలు కనుక తీసినట్టు అయితే ఇప్పటి వరకు కూడా రేవంత్ అర్థం చేసుకోవాల్సిందంటే, సో నేను ఓట్లు ఏ విధంగా పడ్డ విషయాన్ని నేను పక్కన పెడతాను, అది రాజకీయ పార్టీలు మాట్లాడుతుంటాయి. ఇప్పటి వరకు కూడా ప్రజలు మిమ్మల్ని నమ్ముతున్నారు అంటే మీరు ప్రజల పక్షాన ఉండాల్సిన బాధ్యత మీ మీద మరింత ఉందనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రజల్లో మరీ ముఖ్యంగా మేము ఒక సర్వే చూశాను. ఆ సర్వేలో ఫలితం ఏంటంటే యంగ్ విమెన్ అంటే 25 నుంచి 30 ఇయర్స్ విమెన్ ఒంటరి మహిళగా మిగులుతున్నారు. దాన్ని కరెక్షన్ చేయండి అని నేను గత సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నాను పాలకులకు. ఆ కరెక్షన్ ఏంటంటే విపరీతమైన ఆల్కహాల్ తోని యంగ్ హైపర్టెన్సివ్, యంగ్ డయాబెటీస్, ఒక బేసికలీ మెడికల్ డాక్టర్ గా చెప్తున్నాను, యంగ్ హైపర్టెన్సివ్ కు అడ్డాగా మారిపోయింది ఈ రోజు తెలంగాణ.
ఎవరికి? ఓకే, ఆ సమాజాన్ని పునరుద్ధరించే కార్యక్రమం ప్రభుత్వాలు చేపట్టాయి, కానీ మీలాంటి డాక్టర్లు మాలాంటి మీడియాలు చేయాలి.
యంగ్ హార్ట్ అటాక్స్ రావటం కానీ.
Thank you. మరి జయరాం గారు, ఒకసారి సుమిత్ర గారితో మాట్లాడదాం. సుమిత్ర గారు.
బొజ్జు గారి మాటల్ని నేను ఖండిస్తా ఉన్నా.
శాసనసభ్యులు బొజ్జు గారు, కాంగ్రెస్ పార్టీ అంగీకరించినా అంగీకరించకున్నా తెలంగాణ ప్రజలంతా బాపు అని పిలుచుకునేటువంటి కేసీఆర్ గారే జాతిపిత. రాష్ట్ర సాధకులుగా కేసీఆర్ గారే జాతిపిత. ఈ త్యాగం ఆయన అనే పదవులని ఇప్పుడు ఈ వార్డు సభ్యులుగా గెలవడానికి వీళ్ళు ఎట్లా అధికార దుర్వినియోగం చేస్తున్నారు?
ఇప్పుడు
ఎట్లాంటి జంకు గొంకు లేకుండా ఆయన అనేక సార్లు ఎమ్మెల్యే పదవుల్ని, డిప్యూటీ స్పీకర్ పదవిని, కేంద్ర మంత్రి పదవిని, రాష్ట్ర మంత్రి పదవుల్ని ఇట్లా వదిలేసి, గడ్డి పోసలాగా పదవులు వదిలేసి ప్రాణాలను కూడా పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్ర సాధనల కోసం పనిచేసినటువంటి కేసీఆర్ గారే జాతిపిత. 9.5 సంవత్సరాల్లో 9.5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేయాలో తెలంగాణ అంత అభివృద్ధి చేసినాం.
ఇప్పుడు జాతిపిత కాదు మేడం.
అబద్ధాలతోనే ఆ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అదే అబద్ధాలతోనే పాలన చేస్తా ఉంది. బీఆర్ఎస్ గా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదనే దుష్ప్రచారం వాళ్ళు చేస్తారు. 6.5 లక్షల రేషన్ కార్డులు బీఆర్ఎస్ గా మేము ఇచ్చినాం. రేషన్ కార్డులు మేమే కాదు, అన్ని రాష్ట్రాలు ఇస్తాయి, అంతటా ఇస్తారు. కానీ వీళ్ళు ఒక దుష్ప్రచారం, ఏదో ఈ ప్రభుత్వమే ఇస్తున్నట్టు ఒక దుష్ప్రచారం తప్ప ఈ విషయం కాదు.
రైట్ రైట్ మేడం. ఇప్పుడు గెలిచిన పార్టీ కాదు మేడం, ఇప్పుడు గెలిచిన పార్టీకి బాధ్యత పెరిగింది.
ఉద్యోగాల కొరకు
సో సెకండ్ లీడింగ్ లో ఉన్న మీరు ఇంకా బాధ్యతగా చేసుకుంటారా? జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లోనే మీ బాపు మీ జాతిపిత బయటకు వస్తాడా రాదా అని చెప్పండి.
ఒక్కటండి, గతంలో ముఖ్యమంత్రిగా ఉండి కూడా కేసీఆర్ గారు ఇలాంటి ఎన్నికల ప్రచారంలో పాల్గొనలేదు. స్థానిక నాయకులకే ఆ పూర్తి స్వేచ్ఛ, స్థానిక నాయకులే పనిచేసి ఇక్కడ
ఆ స్వేచ్ఛ రెండు సార్లు కాదు, 3 సార్లు 4 సార్లు ఫెయిల్ అయింది.
ఎస్ లేదండి,
మరి ఇప్పటికైనా ఆయన బయటకు వస్తే తప్ప మరి
లేదండి, లేదు. ముఖ్యమంత్రి
కంటైన్మెంట్ పోయింది, జూబ్లీహిల్స్ పోయింది, పంచాయతీలు పోయినాయి, ఇప్పుడు మున్సిపాలిటీలు పోయినాయి.
అధికార పార్టీగా మేము ఎన్ని సాధించినాం గతంలో? అసలు ఎన్ని మున్సిపాలిటీలు వీళ్ళకు ఒక 4 కదా. బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ కున్న మున్సిపాలిటీలు ఒక 4 మాత్రమే కదా.
ఓకే
ఇప్పుడు ఈ సంఖ్య చూడండి, 720 వార్డులు మేము గెలుచుకోగలిగినాం. ఎంత గణనీయమైనటువంటి మార్పు. చావు తప్పి కన్ను కొట్టుకుపోయి కూడా వీళ్ళు ఎస్
ఓకే, మిమ్మల్ని చారులత గారు ఇద్దరిని మహిళలుగా అడుగుతున్నాను. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నిలబెట్టేందుకు, మహిళలకు ఆ పథకాలు చేరేందుకు మీరు ఇప్పటికైనా కానీ ఏం చేస్తారు చెప్పండి.
మేము పోరాడుతున్న.
చారులత గారు మీరు చెప్పండి.
ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నామండి. ఇప్పటి వరకు మేము ప్రజల సమస్యలు, మహిళల సమస్యలు, రైతుల సమస్యలు, నిరుద్యోగస్తుల సమస్యలు అన్ని ప్రజాక్షేత్రంలో తీసుకువెళ్తానే ఉన్నాము. ఇంకా కూడా తీసుకెళ్తాము. రాబోయే కాలంలో మేము స్ట్రాంగ్ గా బలంగా ఉన్నాము అని నమ్ముతున్నాము, బలంగానే ఉంటాము. రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి శాయశక్తులా పనిచేస్తున్నాము, చేస్తాము కూడా.
Okay, thank you madam. Final గా ఎమ్మెల్యే గారు, బొజ్జు
నాకు ఆయన పూర్తి సమాధానం చెప్పనీయలేరు బొజ్జు గారి మాటల మీద.
గారు సార్ మ్యూట్లో పెట్టుకున్నారా? వినిపిస్తోందా?
నన్ను కంప్లీట్ చేయనియండి ఆయన.
ఒక నిమిషం, టైం అయిపోయింది. బొజ్జు గారు, ఎమ్మెల్యే గారు మీకు ఇప్పుడు మరింత బాధ్యత పెరిగింది. మొన్న పంచాయతీలో పార్టీ గుర్తులు లేకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ మద్దతుదారులను కూడా ఇదే ఫలితాలు మున్సిపాలిటీలో గుర్తులతో ఇప్పుడు మరొకసారి ఫలితాలు అవే ఫలితాలు వచ్చాయి, ఇంకాస్త మెరుగ్గా వచ్చాయి. సో మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ప్రజలకు మీ పట్ల ఇంకింత బాధ్యత పెరిగింది కనుక అవి అమలు చేస్తారా? దీనికి ఫైనల్ ఏం చెప్తారు చెప్పండి.
చెప్తున్నాం, ఇంకా మేము పాలించడానికి 3.5 సంవత్సరాలు ఉంది.
ఎక్కడ 3.5?
చెప్తున్నాం, రాసి పెట్టుకోండి.
3 సంవత్సరాలు.
2.5.
100% రాసి పెట్టుకోండి. 3.5 సంవత్సరాలు ఉంటాం. ఇది మాకు ఒక 5 నెలలు బోనస్ వస్తుంది, రాసి పెట్టుకోండి. కాబట్టి నేనేమంటున్నా, మాకు ఈ 3.5 సంవత్సరాలు మిగతా హామీలను కూడా మేము చేస్తాం. ఈ రోజు పెన్షన్ల విషయం మా అమ్మ మాట్లాడింది. ఈ రోజు పెన్షన్ అనేది మీరు ఎక్కడ కొత్త పెన్షన్ స్టార్ట్ చేశారు చెప్పండి? ఈ రోజు పెన్షన్ రాని వాళ్ళు 10 సంవత్సరాల నుంచి పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు. కేవలం 200 ఉంటే 2000 చేశారు అంతే. కానీ కొత్త పెన్షన్
కొత్త పెన్షన్ చాలా పెంచినారు.
కొత్త పెన్షన్ కూడా త్వరలోనే మేము స్టార్ట్ చేయబోతున్నాం.
అసలు మీరు ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు.
మిగతాన్ని కూడా మేము ఇచ్చిన కేవలం 3 ఉన్నాయి.
వెబ్సైట్ లేదు ఇంకా.
మీ తులం బంగారం కావచ్చు, 25 కావచ్చు, దాంతో పాటు పెన్షనే కావచ్చు. ఈ 3 అమలు అయితే మిగతా అన్ని కూడా 100% అయినట్టే. కాబట్టి వాళ్ళు 10 సంవత్సరాల అవకాశం ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాళ్ళు ఏం చేయలేకపోయారు. కేవలం 2.5 సంవత్సరాలు ఎన్ని కార్యక్రమాలు చేశామంటే పరిపాలన కొనసాగుతుంది.
రైతుకు యూరియాలు ఇయ్యలే గవర్నమెంట్.
ప్రజాప్రభుత్వంలో అందరికీ సంక్షేమం అందించడమే ప్రజాప్రభుత్వంలో ప్రధానమైన లక్ష్యం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ మిగతా కార్యక్రమాలు కూడా త్వరలోనే మేము చేయబోతున్నాం. అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికలు కూడా
రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు
ఓకే ఓకే మేడం, సో మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాం తెలంగాణ ప్రజలు.